నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఈ సంవత్సరం ఇప్పటి నలభై ఐదు డిగ్రీల కన్నా ఎక్కువ టెంపరేచర్ నోట్ అవుతుందన్న ప్రజలు ఈ కేంద్ర జాగ్రత్తలు తీసుకోవాలని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ వైద్యాధికారి దివాకర్ మరియు ఆరోగ్య అధికారి ఆధ్వర్యంలో DS. వెంకటేశ్వర్లు తెలిపారు. ముఖ్యంగా ఎండల్లోకి ప్రజలను ఎవరు బయటకు అనవసరంగా తిరగరాదని, పిల్లలు ఎండల్లో ఆడుకోరాదని తెలిపారు. అదేవిధంగా ఉపాధి హామీ పనివారు ఉదయం ఆరు గంటల నుండి పది గంటల లోపల పని ముగించుకోవాలని, పది గంటల పైన మూడు గంటల లోపల ఎండలో పని చేయరాదు, తిరగరాదని తెలిపారు. అలా వెళ్లాల్సి వస్తే తలకి గుడ్డ చుట్టుకోవాలని, కాటన్ దుస్తులు ధరించాలని, వదులుగా ఉండే దుస్తులు ధరించుకోవాలని, గంట గంటకు నీరు తాగుతూ ఉండాలని, కొబ్బరి నీరు, నిమ్మరసం మరియు ఓఆర్ఎస్ ప్యాకెట్ పౌడర్ కలిపి రోజంతా అంటే ఇరవై నాలుగు గంటలు తాగుతూ ఉండాలని, ఎండకు వెళ్లకుండా వీలైనంత వరకు ఇంటి దగ్గరే నుండి వారి కార్యక్రమంలో నిర్వహించాలని డాక్టర్ దివాకర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సూపర్వైజర్ వెంకటేశ్వర్లు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
ఈసారి ఎండలు విపరీతంగా కాస్తున్నాయి. మామూలు ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం కంటే ఎక్కువ అయ్యేది, ఎండలు తగ్గదు. ఇంకా ఏమంటే వాతావరణ కాలుష్యం అన్నమాట. ఎక్కడ పట్టినా అడవులు గిడవులు అన్నీ కొట్టేయడము, చెట్లన్నీ నరికేయడము, చెరువులన్నీ ఆక్యుపై చేసేయడము, నీళ్లు నిలవకుండా పోవడము, భూమిలో ఉండే నీరంతా బయటకు వచ్చేయడము. దీనివల్ల వెంబ ఎక్కువగా అయిపోయేసి వేడి టెంపరేచర్ ఎక్కువ అయిపోతూ ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి ఎండలో కానీ తిరిగినట్లయితే వడదెబ్బ కొడుతుంది. వడదెబ్బ అంటే ఏమి? మన శరీరంలో నీరు ఉంటుంది, నీటితో పాటు లవణాలు ఉంటాయి. ఈ ఎండ వేడికి మన శరీరంలో ఉండే నీరు కానీ లవణాలన్నీ కూడా ఆవిరైపోతాయి. ఆవిరైపోయినప్పుడు ఏమవుతుందంటే శరీరంలో ఉండే బ్లడ్ అంతా కూడా చిక్కబడిపోతుంది, మెదడులో ఉండే నరాలు చిట్లిపోతుంది. చిట్లిపోయేసి చనిపోయే ప్రమాదం వస్తున్నప్పుడు దాన్ని వడదెబ్బ అంటారు. అది ఎప్పుడు కలుగుతుందంటే ఎక్కువ ఎండలో తిరిగినప్పుడు, ఎక్కువ ఎండలో కష్టపడినప్పుడు వస్తుంది.
ఫస్ట్ వంద రూపాయలు తెచ్చాను ముప్పై రూపాయలు
కాబట్టి పనికి ఉపాధి హామీ పనికి వెళ్ళేవాళ్ళు కానీ, మిగతా కూలి పనికి వెళ్ళేవాళ్ళు కానీ, చేనుల పనికి వెళ్ళేవాళ్ళు కానీ ఉదయం ఆరు గంటల నుండి పది గంటల లోపల ఇంటికి వచ్చేస్తే సేఫ్గా ఉంటారు.
వాళ్ళు వాళ్ళు ఇచ్చే కదా మార్చుకొచ్చి తీసుకోము, పదిహేను రూపాయలు తీసుకోము.
పది గంటల నుండి మూడు గంటల లోపల ఎండలో కానీ తిరిగినారంటే ఈ వడదెబ్బ కొట్టే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఉపాధి హామీ పనికి ఎవరైనా వెళ్ళే వాళ్ళుగా ఉంటే వాళ్ళు కూడా మీ సూపర్వైజర్కి అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము ఎండిఓ ఆఫీస్లో. ఉదయం ఆరు నుండి పది గంటలకంతా వర్క్ చేసుకునేసి పది గంటలకంతా ఇంటికి పంపించేవాళ్ళని. కాబట్టి ఆ పని చేయండి. నెక్స్ట్ ఉపాధి హామీ పనికి వెళ్ళే వాళ్ళు ఒక ఐదు లీటర్ల నీళ్లు కానీ రెండు లీటర్ల నీళ్లు కానీ తీసుకుని వెళ్ళండి.
పదిహేను రూపాయలు ఇచ్చేస్తావా? పదిహేను రూపాయలు ఇచ్చేస్తావా బైక్?
ఎక్కడ పని చేస్తా ఉంటే ఆడ గంట గంటకు ఒక గ్లాసు నీళ్లు తాగుతూ ఉండాలి. అప్పుడు వడదెబ్బ అనేది తగలదు. ఒకవేళ మీరు పనికి వెళ్ళాల్సి వచ్చింది, చేలో పనికో లేదంటే ఇంకేడైనా వెళ్ళాల్సి వచ్చింది ఎండలో అంటే తప్పనిసరిగా తలకి గుడ్డ కానీ టోపీ కానీ వేసుకోవాలి.
ఎక్కారు ఫోటో
ఈ కాటన్ దుస్తులు వేసుకోవాలన్నమాట. పాలిస్టరు, సిల్క్ వేసుకోకూడదు.
అదే
బాగా లూజుగా ఉండే గుడ్డలు వేసుకోవాలి. నెక్స్ట్ వీలైన చో వీలైనంత వరకు నీడలో పనిచేసేటట్టుగా చూసుకోండి. నీళ్లు మాత్రం దండిగా తాగుతూ ఉండండి. ఇంటికి వచ్చిన వెంటనే మజ్జిగ కానీ కొబ్బరి నీళ్లు కానీ కూల్ డ్రింక్స్ తాగబాకండి. ఐసులు కూల్ డ్రింక్స్ మాత్రం ఎండలకి తీసుకొని తీసుకోకూడదు. మజ్జిగ కానీ ఎల్నీరుకాయలు కానీ లేదంటే బియ్యం వడబోసిన నీళ్ళు ఉంటుంది కదా, ఆ బియ్యం వడబోసుకున్న నీళ్లు కానీ పప్పు ఉడకబెట్టిన తర్వాత ఆ నీళ్లు కానీ ఇవి తీసుకోవాలి. నిమ్మరసం కానీ ఇటువంటివి తీసుకోవాలి. నెక్స్ట్ గవర్నమెంట్ ద్వారా సప్లై ఉంది ఓఆర్ఎస్ ప్యాకెట్. ఇప్పుడు ఎవరికైనా మోషన్స్ అయినా లేదంటే ఆపరేషన్ జరిగినా హాస్పిటల్స్లో సెలైన్ పెడతారు కదా బాటిల్ ఒకటి. ఆ సెలైన్ ఎందుకు పెట్టేది? శక్తి కోసం అన్నమాట.
ఎన్ని కిలోమీటర్
ఆ ఒక సెలైన్ బాటిల్లో ఏమేమి ఉంటుందో ఈ ఒక ప్యాకెట్ పౌడర్లో అంత శక్తి ఉంటుందన్నమాట. అంటే మీరు ఈ పౌడర్ని ఒక ప్యాకెట్ పౌడర్ని ఒక లీటర్ నీళ్లు, ఎంత? ఒక లీటర్ నీళ్లు, ఆ ఒక లీటర్ నీళ్ళలోకి ఈ పౌడర్ మొత్తం అందులో కలిపి బాగా కలిపేవాలి. కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా తాగుతూ ఉండాలి.
అంతగాని
ఒకేసారిగా తాగకూడదు. ఒకేసారి తాగితే వామిటింగ్ వస్తుంది. కొద్ది కొద్దిగా తాగుతూ ఉండాలి. ఇరవై నాలుగు గంటల లోపల కలిపిన ఇరవై నాలుగు గంటల లోపల దాన్ని తాగేయాలి. మిగిలితే పడేసేయాలి. మరుసటి రోజు తాగకూడదు.
చేయి తీసి నువ్వు
ఇది కానీ తాగినట్టయితే అంటే ఈ ఉపాధి హామీ పనికి వచ్చిన వాళ్ళు కానీ ఈ చేలో పనికి వచ్చిన వాళ్ళు కానీ ఇంటికి వచ్చిన వెంటనే దీన్ని కానీ కలుపుకొని తాగినట్లయితే ఆ వడదెబ్బ అనేది తగలదు, ఆ బెట్ట అనేది ఉండదు. మీకు తెలియదు వడదెబ్బ అనేది ఎప్పుడు తగులుతుంది అని. ఎండలో తిరిగేంత వరకు ఏం తెలియదు, ఇంటికి రాగానే దాని యొక్క ప్రభావం ఉంటుందన్నమాట. మొన్న ఒక టీచర్ ఇట్లే స్కూల్ ఇప్పుడు క్లోజ్ అయిపోయినా కదా కాన్వెంట్లో స్కూల్లో ఇంక మళ్ళీ చేర్చాలి కదా పిల్లలందరినీ చేర్చడానికి అనేసి అని ఊరంతా తిరిగింది ఆమె.
చక్కెర.
అందరూ ఒడ్డగా తిరిగేసి ఇంటికి రావడము మధ్యాహ్నం మూడు గంటలకు ఇంటికి పోయింది. తినేసి పడుకునింది. పడుకున్న వెంటనే ఆమెకి మెదడు మెదడుకు దెబ్బ తగిలి, అంటే దెబ్బ తగిలంటే అది మెదడు సన్ స్ట్రోక్ తగిలి చనిపోయిందన్నమాట. వాళ్ళకే తెలియదు. కాబట్టి అటువంటి పరిస్థితి ఈ ఎండలు విపరీతంగా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, గర్భ